మీరు గమనించినట్టయితే ఇది ఒక బ్యూటిఫుల్ సిటీ, పీస్ఫుల్ సిటీ. మరి ఇలాంటి చోట ఇన్ని అవకాశాలు ఉండి ఇక్కడ ఉన్న ప్ర నివసిస్తున్న ప్రజలకి ఒక అద్భుతమైన అవకాశం ఉన్నప్పుడు మరి పాలకులు ఎందుకు దీని మీద శ్రద్ధ వహించట్లేదు? ఇవాళ ప్రభుత్వాలను మనం అని ఏం లాభం లేదు. ఇక్కడి నుంచి నెగ్గి వెళ్ళిన పాలకులు ఏ రోజైతే దీని మీద దృష్టి సాధించి చట్టసభల్లో దీంట్లో మాట్లాడతారో వారికి అప్పుడు ప్రభుత్వాల మీద ఒత్తిడి వస్తుంది. ఇవాళ ఒకళ్ళిద్దరు నాయకులు బహుశా చేయొచ్చు, ఉన్నారు, అందరూ చెడ్డోళ్ళని నేను అనట్లా. కానీ మరి ముఖ్యంగా మనం గమనించుంటే అసలు చట్టసభలకే వెళ్ళలేనోడికి చట్టసభల గురించి ఆరాటం ఎందుకని నేను ప్రశ్నిస్తున్నాను. ఇవాళ ఒక గంటా శ్రీనివాసరావు లాంటి ఒక అవినీతిపరుడు, ఒక గంటా శ్రీనివాసరావు లాంటి ఒక మ్యానిపులేటరు, లాబీ మాస్టరు, ఇలాంటి వాళ్ళని తీసుకొస్తే నిరంతరం మనం చూస్తున్నట్టే నిరంతరం పెట్టుబడిదారు వ్యవస్థను తయారు చేస్తున్నారు. ఇవాళ గంటా శ్రీనివాసరావు గారు చెప్తున్నారు, అయ్యా బాబు నా నాకు ఎప్పుడూ అలవాటు లేదు ఒక నియోజకవర్గం కాకపోతే ఒక నియోజకవర్గం వెళ్తామని. కానీ మరి వాళ్ళ భీమిలి కొద్ది గురించి ఎందుకు అంత ఆరాట పడుతున్నాడు? అక్కడున్న ల్యాండ్ మాఫియా వాళ్ళు ఆయనకి ఎలక్షన్లో పెట్టుబడి పెడతా అన్నారు కాబట్టి. ఇవాళ నేను టీడీపీ పార్టీని ఒకటే అడుగుతున్నాను, మీ పార్టీ అధినాయకుడు వచ్చినా సరే ఆయన కలుస్తానికి సమయం ఉండేది కాదు. పూర్తిగా ఆయన పా అవమానపరిచి అధికార పార్టీలో దూరతానికి అనేకమైన ప్రయత్నాలు చేశాడు ఆయన. ఈ అనేకమైన ప్రయత్నాలు చేశాడు. మరి నారా లోకేష్ గారిని అయితే అసలు కలుస్తానికి ఆయన ఇష్టపడలే. ఆరు నెలల్లో ఎలక్షన్స్ వచ్చే ముందు మళ్ళీ మారిపోయాడు మనిషి. అది టీడీపీ పార్టీ వాళ్ళ లుక్అవుట్, నాది ప్రాబ్లం కాదు, అది వాళ్ళు చూసుకోవాలి. మళ్ళీ ఎంత అవమానపరిచాడు ఏంటి, ఆయనకి టికెట్ ఇవ్వాలా వద్దా వాళ్ళు చూసుకోవాలి. కానీ నేను ఒకటే ప్రశ్న వేస్తున్నాను వాళ్ళకి, టీడీపీ వాళ్ళ వైఖరి ఈ క్యాపిటల్ సిటీ మీద ఏంటి అంటే, మీరు అమరావతి రాజధాని అంటున్నారు, అది నిజమేనా? కాకుండా మూడు రాజధానులకి మీ వైఖరి మారిందా?
మీ వైఖరి అమరావతి రాజధాని మూడు క్యాపిటల్స్కి మీ వైఖరి మారిందా? మరి గంటా శ్రీనివాసరావు గారు బహిరంగంగానే చెప్పారు, ఇవాళ మూడు రాజధానీల్లో నాకు ముద్దు, అమరావతి వద్దు అని. మరి అలాంటి వారికి టికెట్ ఇస్తే అమరావతి నుంచి మీ వైఖరి మారి మూడు రాజధానులకు కానీ మీరు వచ్చారా? ఇది వెంటనే వాళ్ళు చెప్పుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి టీడీపీ పార్టీది. వాళ్ళు చెప్పుకోవాలి. ఇవాళ గంటా శ్రీనివాసరావు గారు వాళ్ళని వీళ్ళని అందరినీ విమర్శించేస్తున్నారు ఒకేసారి. ఈ ఆరు నెలల ముందు పడుకుని లేచి అని పాత వార్తలు చదువుకుంటూ. నేను అడుగుతున్నాను గంటా శ్రీనివాసరావు గారికి, అసలు మీకు మాట్లాడటానికి నైతికత హక్కు ఉందాయా? అసలు నువ్వు మాట్లాడతానికి నైతిక హక్కు ఉందా? నాలుగున్నర సంవత్సరాలు ఎక్కడున్నావో తెలియదు, ఇవాళ వచ్చేసి మాట్లాడుతున్నావు, నీకు నైతిక నైతిక హక్కు ఉందా? చాలా హాస్యాస్పదంగా ఉంది నువ్వు మాట్లాడుతుంటే. ఈరోజు ఒక విషయం నేను గట్టిగా చెప్పదలుచుకున్నాను. ఆయన ప్రతిసారి నేను నాకు ఓటం లేదు, నువ్వు మోసం చేసేవాడికి ఎప్పుడూ ఓటం ఉండదయా బాబు. నిజాయితీగా బతుకుతేనే ఏదో ఒకటి పైకి కిందకు ఉంటుంది. కష్టపడి పనిచేసేవాడికే ఈరోజు ఇబ్బందులు. నిరంతరం మోసం చేసి ఒక నియోజకవర్గంలో ఎందుకు వెళ్ళిపోతున్నారు రెండో నియోజకవర్గానికి? ఎందుకంటే అక్కడ నీ పరిపాలన బాగోలేదు, అక్కడ నీ పాలన బాగోలేదు, నీకు ప్రజల వ్యతిరేకత, కేడర్ వ్యతిరేకత, ఇవన్నీ వ్యతిరేకతలు నీ మీద ఉన్నాయి కాబట్టి నువ్వు ఆ ప్రాంతంలో చెయ్యవు. మరి అలాంటిది ఎప్పుడూ ఒక ప్రాంతంలో చేయలేనివాడివి నువ్వు ఈసారి భీమిలి గురించి ఎందుకు అంత ఆరాటపడుతున్నావు? అక్కడున్న మాఫియాలు కొన్ని వేల కోట్లు సరైన అవకాశం వచ్చినప్పుడు అవి కూడా బహిరంగం చేస్తాం మేము. ఇవాళ మనం చూస్తున్నాం వాళ్ళ బేనామీలు పార్టీలు మారి పార్టీలు మారి వాళ్ళ వ్యాపారాలు చేసేసుకుంటారు. ఇంత అవినీతి ఆయన ఒక మంత్రి చేశాడు. మంత్రివర్గంలో అవినీతి మొత్తం ఇంట్లో వాళ్ళతో సహా చేస్తాం తప్ప ఆయనకంటూ ఒక మార్క్గా ఇదిగో ఈ డెవలప్మెంట్ చేశాను అవి చెప్పమనండి. సిటీ ఆఫ్ డెస్టినేషన్ అని మాట్లాడేస్తాడు వాళ్ళ. అందరికీ చిన్నపిల్లలకి తెలిసింది green city, clean city, city of destination అని. అవి నువ్వు వాళ్ళు చెప్పక్కర్లేదు, బోర్డులు చదివి. నీకు ఇచ్చిన అవకాశానికి నీకున్న నువ్వు బాధ్యతగా చేసిన పని ఏంటని ఈరోజు మేము అడుగుతున్నాం.
కాబట్టే మా ఇక్కడ విశాఖ నవనిర్మాణ సమితి ముఖ్య లక్ష్యం ఏంటంటే, ఈరోజు కొన్ని అంశాలని పెద్దలతో చర్చిస్తున్నాం. అతి త్వరలో ఒక మీటింగ్ పెట్టి దీంట్లో ఉన్న స్టేక్ హోల్డర్స్, బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలు, అలాగే ఈరోజు మేమందరం కూడా లోతుగా అధ్యయనం చేసి అసలు ప్రభుత్వాలకి మా ఒక డిమాండ్ పెడతాం. అంటే ఈ నగరాన్ని ఏదైతే నేను ఇప్పుడు చెప్తున్నానో ఒక అద్భుతంగా డెవలప్ చేసుకుని ఇప్పుడు కూడా రాజకీయాల్లో, పాలకుల్లో, మరి సోషల్ యాక్టివిటీస్లో, యాక్టివిస్ట్లో ఈరోజు కావాల్సింది ఏంటంటే అభివృద్ధి. ఎలక్షన్స్ ముందుకు వస్తున్న తరుణంలో మనం సబ్జెక్ట్ని డివేట్ చేసి ఇవాళ విశాఖపట్నం నగరానికి అభివృద్ధి గురించి ఎవరూ మాట్లాడకుండా కేవలం వేరే అంశాల మీదకి మరలుతూ మాత్రం సబ్జెక్ట్ మాకు నచ్చక ఈరోజు విశాఖపట్నం నగరానికి ఏం చేస్తారని ప్రశ్నించే విధానంగా ఆ ఒక అన్ని రాజకీయ పార్టీలు విశాఖపట్నంలో మనందరం చూసాం. వాషింగ్టన్ అన్నారు, మలేషియా అన్నారు, సింగపూర్ అన్నారు. కానీ అసలు వాస్తవానికి వచ్చేటప్పటికి రాజధానీలు పక్కన పెట్టేయండి, విశాఖపట్నం నగరానికి చాలా తక్కువ పెట్టుబడితోటి ఇక్కడ ఈ నగరంలో ఉన్న బెనిఫిట్ ఏంటంటే the revenue can be self generated and ఆటోమేటిక్గా మీకు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. ఈరోజు IT city, IT ఇండస్ట్రీని ఇక్కడ మనం డెవలప్ చేయగలిగితే, చిన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద దానికి పెట్టుబడి పెడితే రాబోయే తరాలకి చాలా beautiful, it could be made into a I T destination point. మరి ఇన్ని వనరులు ఉన్న దాన్ని ఇలాగ వదిలేసి ఏయో రాజకీయాలు, వాళ్ళెవరో గొప్పోళ్ళు వీళ్ళెవరో గొప్పోళ్ళు అనేది కాకుండా అసలు మీ యొక్క ఆలోచన విశాఖపట్నం నగరం అభివృద్ధి మీద మీరు ఏమన్నా శ్వేతపత్రం రిలీజ్ చేయగలరా? మీరు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏం పెట్టదలుచుకున్నారు? ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారని తెలియపరుచుకుంటూ దయచేసి ప్రాంత అభివృద్ధి మీద చిన్నచూపు చూడొద్దు. మీ రాజకీయాలు మేము ఎంత వద్దన్నా మీరు ఆడతారు రాజకీయాలు, ఆ రాజకీయాలు ముఖ్యం కాదు, భావితరాల భవిష్యత్తే ముఖ్యం. కాబట్టి మేము కోరేది ఒకటే, ఈరోజు మేము టీడీపీకి డిమాండ్తో పాటు అన్ని పార్టీలకు కూడా ఈరోజు కోరేది ఏంటంటే విశాఖపట్నం నగరం అభివృద్ధి కోసం మీరు కొంచెం దృష్టి సాధించి పెట్టండి. ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారు, మీకు గెలిపిస్తారు. అలాగే విశాఖపట్నం ప్రజలుకి తెలుసు ఎవరు ఈ నగరం అభివృద్ధి గురించి పోరాడారో లేదో అనేది. అలాంటి వాళ్ళే గెలుస్తారు తప్ప ఇలాంటి స్టంట్లు వేసేవాళ్ళు. ఈరోజు ఆయన్ని గెలిపించిన పాపానికి మొత్తం ఆయన ఉన్న నియోజకవర్గానికి గంటా శ్రీనివాసరావు గారు ఏం చేయలేరు. సో అలాంటి పాలకులకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. ఈరోజు మీకు అనిపించవచ్చు ఎక్కువగా నేను గంటా శ్రీనివాసరావు మీద నేను చాలా గొప్ప అనుకునే వ్యక్తినే ఈరోజు మనం టార్గెట్ చేసి ఎక్స్పోజ్ చేయగలిగితే ఇంకొక నాయకుడు ఎవరో కూడా దీన్ని టేక్ it for granted అని అనుకోకుండా ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా ఉంటారని ఆశిస్తూనే, ఆయన మంత్రివర్గంలో ఉన్నప్పుడు కానీ లేకపోతే నియోజకవర్గంలో కానీ మనం గమనిద్దాం. నార్త్కి వచ్చారు, ఎన్నిసార్లు ఆయన నార్త్లో తిరిగి ఉంటాడు? ఎంత దౌర్భాగ్యం. నార్త్లో ఒక ఆఫీసుని కూడా కేవలం సంవత్సరంలో మూసేశాడు. అది ఎంత దౌర్భాగ్యం. అసలు నార్త్ ప్రజలకి ఆయన కలవాలంటే ఎక్కడో తెలియదు. నాలుగున్నర సంవత్సరాలు ఆయన గొంతుకు మూసుకు మూసుకుని కూర్చున్నాడు. మీకు ఎంత దౌర్భాగ్యం అంటే అతనికి ఆయన ఉన్న పార్టీకిను నాలుగు సంవత్సరాల తర్వాత నాలుగున్నర సంవత్సరాల తర్వాత గీతం కాలేజు మహా యూనివర్సిటీ ఆ మా యూనివర్సిటీని కొట్టేశారని మాట్లాడాడు. కొట్టేస్తున్నప్పుడు ఆయనకు పక్షపా పక్షపాతం వచ్చిందా, ఏం వచ్చింది, నోటు మాట పడిపోయిందా? ఆ రోజు ఎందుకు మాట్లాడలా? ఇవాళ ఎలక్షన్స్ ముందుకు వచ్చేటడికి మళ్ళీ ఆయన టికెట్. చంద్రబాబు నాయుడు గారు వైజాగ్ వస్తే కలవలేని వ్యక్తి, లోకేష్ని విమర్శించిన వ్యక్తి. నేను చెప్పింది ఏంటంటే అన్ని ప్రభుత్వాలు కూడా ఈరోజు విశాఖపట్నం అభివృద్ధి కోసం వాళ్ళ ఒక ఆలోచనని మేనిఫెస్టోలో పెట్టాలనేది మా మొదటి డిమాండ్. మా మొదటి డిమాండు వారు మేనిఫెస్టోలో పెట్టాలి, వాళ్ళ ఒక ఆలోచన ఏంటనేది. అలాగే విశాఖ నవనిర్మాణ సమితి కూడా ఒక సూచన ఇస్తుంది, ఒక బ్లూ ప్రింట్ మేమే ఇవ్వదలుచుకున్నాం, ఎలా చేస్తే విశాఖపట్నం పరుగులెక్కుతుంది అభివృద్ధిలో అనే దాని మీద మొత్తం ఈరోజు యూనివర్సిటీ ప్రొఫెసర్సు, దీని మీద పోరాడిన వ్యక్తులు, కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, కొంతమంది సోషల్ యాక్టివిస్టులు ఉన్నారు. వాళ్ళందరితో కూడా మేము చర్చిస్తున్నాం, మేము ఖాళీగా లేము. చేసి మేము కూడా ఒక సూచిస్తాం, ఇది చేస్తానికి ఏ ప్రభుత్వం ముందుకు వస్తుంది అనేది. దాన్ని బట్టి అంటే మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఎలక్షన్సే సమయం ఎవరి ద్వారా మాట తీసుకుంటానికి కానీ, దాన్ని ఒక మాట వాళ్ళ దగ్గర నుంచి లాక్కుంటానికి కానీ, ఎలక్షన్స్లోనే ఓట్లు కావాలి, ఆ ఓట్ల కోసమే మన మాట వింటారు. సో నేను చేసే ఈ ప్రయత్నం వల్ల ప్రభుత్వాలు ముందుకొచ్చి, పాలకులు ముందుకొచ్చి ఒక మాట ఇస్తే మనం రేపు నిలదీస్తానికి కానీ దాన్ని ఫాలో అప్ చేసుకుంటానికి కానీ అవకాశం ఉంటుంది.
అప్పుడే కదా అయ్యా నువ్వు మాట్లాడావు ఏం చేసావని మనం అడగచ్చు. అసలు మాటే ఇవ్వలేనోడి దగ్గర మళ్ళీ కొత్తగా మొదలు పెట్టాలి మనం. సో కొన్ని అంశాల్లో మేము అలాగే మేనిఫెస్టోలో పెట్టాలని కోరాం. అలాగే నగర అభివృద్ధి కోసం ఈ వ్యవస్థ ద్వారా మనం ఈరోజు ప్రయత్నిస్తున్నది ఏంటంటే మాట తీసుకుందాం. అలాగే పార్టీకి కూడా ఒక సూచన ఇస్తున్నాం, అవినీతి పరులు విశాఖపట్నం నగరానికే అసలు ఆలోచన లేని వ్యక్తుల్ని మీరు దయచేసి టికెట్ ఇవ్వద్దు. చిత్తశుద్ధి కలిగిన రాజకీయ నాయకులకే టికెట్లు ఇవ్వండి. వాళ్ళని గెలిపించుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటాం.
మరి ఐదేళ్ళ నుంచి అనేక నియోజకవర్గాల్లో అధిష్టానం చెప్తేనే కదా వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టుకుని ఐదేళ్ళు అక్కడ కార్యకర్తల్ని పోషించి జనాలతో మమేకమై పనులు చేసుకున్న వాళ్ళని ఆలాఫ్ సడన్ మార్చేస్తే ఎట్లా? మరి అలాగే నాయకులు వాళ్ళ నియోజకవర్గాలు మార్చుకుంటున్నారా? మార్చుకోవట్లేదు కదా. కాబట్టి ఇటువంటి పరిణామాలు ఉత్పన్నం అవుతున్నాయి. ఆ పరిణామాల్ని ఆపమని చెప్పి మీ ద్వారా రాజకీయ పార్టీలకి మేము తెలియజేయదలుచుకున్నాం, మనవి చేయదలుచుకున్నాం. అటువంటి పరిణామాలు ఎక్కడైనా జరిగితే ఈ కమ్యూనిటీలన్నీ మేము కంబైన్డ్గా అక్కడ దండ దండయాత్ర చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఒకనాటి ప్రజలు వేరు, ఈరోజు ప్రజలు వేరు. ప్రపంచం అంతా మన అందరికీ తెలుసు, మొబైల్లో కనబడుతుంది, మన అరచేతిలో ప్రపంచం వచ్చింది. చిన్నపిల్లలకు కూడా మొబైల్ చూడడం, మొబైల్తో ఆడుకోవడం అలవాటు అయిపోయింది. ఒకప్పుడు ఏం తెలిసేది కాదు. ఎవరో ఈయన ఈయన ఎక్స్ అన్నవాడు మీ ఎమ్మెల్యే అంటే అందరూ గుడ్డిగా ఆయనకు ఓట్లు వేసేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి నుంచి కాలం మారింది. కాబట్టి ఎక్కడ అత్యధికంగా ఏ జనాభా ఉన్నారో వాళ్ళకి ఇస్తేనే సామాజిక న్యాయం అని జరుగుతుంది. కానీ సామాజిక న్యాయం అని ఊరకనే ప్రకటనలు చేసి లేకపోతే మీటింగులు పెట్టి any party any political party మీటింగులు పెట్టి మేము ఏదో ఉద్ధరిస్తున్నాం ఊడబొడుస్తున్నాం అంటే కాదు. ఏ వర్ ఏ సామాజిక వర్గం వాళ్ళు అధికంగా ఉంటే ఆ సామాజిక వర్గం వాళ్ళకి అక్కడ సీట్లు ఇవ్వండి, ఇచ్చి వాళ్ళని ఉద్ధరించడానికి ప్రయత్నం చేయండి. మరి ఎక్కడ వాళ్ళు ఇక్కడ డంప్ చేసి అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు నెత్తి మీద రుద్ది ఫోన్ గెలిచిన తర్వాత వాళ్ళు ఏమైనా కనపడుతున్నారు. ఇందాక మా సోదరులు చెప్పినట్టు ఉదాహరణకి మన దక్షిణ ఉత్తర నియోజకవర్గంలో గెలిచిన పెద్ద మనిషి, నా దగ్గర రికార్డు కూడా ఉంది, మీకు చూపిస్తాను. నేను ఎవరు speaker secretariat right to information కింద నేను అడిగాను ఆ ఎమ్మెల్యే ఎన్నిసార్లు అసెంబ్లీకి వెళ్ళాడు అని. ఏడు సార్లు మాత్రమే ఈ ఐదేళ్ళు అసెంబ్లీకి వచ్చాడు అని నాకు ఇన్ రైటింగ్ ఇచ్చారు. మీకు ఎవరికైనా కావాలంటే నేను ఆ డాక్యుమెంట్ కూడా ఇస్తాను. ఎందుకంటే మా దగ్గర డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉన్నాయి. ఎందుకు నాయకుడిని ఎన్నుకుంటున్నారు? ప్రజలు ఎన్ని ఆశలతో ఎన్నుకుంటున్నారు? కార్యకర్తలు ఎన్ని ఆశలతో నాయకుడిని ఎన్నుకుంటున్నారు? గెలిచిన తర్వాత నాయకులు వ్యాపారాలు చేసుకొని వాళ్ళు బ్రోకరేజాలు చేసుకుంటే ప్రజల పరిస్థితి ఏంటి? కరోనాలో అల్లాడిపోయారు అందరూ. అన్ని నియోజకవర్గాల్లో ఉన్న స్థానిక ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ ఇంటింటికి వెళ్ళి వాళ్ళు చేయగలిగినంత సేవ చేశారు. మరి నార్త్ నియోజకవర్గంలో ఎందుకు జరగలేదు? మరి ఈవేళ సిట్టింగ్ ఎమ్మెల్యే అక్కడే పోటీ చేయాలి కానీ ఇంకెవడో ఎక్కడో పనిచేసి ఐదేళ్ళు కష్టపడి వ్యవసాయం చేసుకునే దగ్గరికి వెళ్ళి పంట నాశనం చేస్తానంటే ఎట్లా?
ఇలాంటి సందర్భాలు చాలా దగ్గర ఉన్నాయి. మరి ఆయన గురించి ప్రస్తా ఒక విషయం నేను ప్రస్తావిస్తాను. ఒక సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు మీ అందరికీ తెలుసు, ప్రెస్లో కూడా వచ్చింది, నా దగ్గర కూడా వీడియోస్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే పంపిస్తాను. గంటా శ్రీనివాసరావు అనే పెద్ద మనిషిని మన పార్టీలోకి తీసుకురామని ఆయన ఓపెన్ మీటింగ్లో చెప్పారండి పవన్ కళ్యాణ్ గారు. ఆయన తీసుకురా తీసుకోము అని చెప్పారు.
తీసుకోవద్దని చెప్పరు.
ఎందుకు తీసుకోరు అంటే ఆయనకి మనకి పడదు, ఆ పడకపోవడం ఏంటనేది మన అందరికీ అర్థమైంది. అంటూ మళ్ళీ ఏం చెప్పారు, ఆయన తీసుకోవాలంటే ఆయన దగ్గర ఉన్న సంపద అంతా ఇప్పటివరకు ఆయన సంపాదించిందంతా ప్రజలకు పనిచేసి వస్తే మనం తీసుకుంటాం అంటే ఏంటి దాని అర్థం? ఆ సంపద ఎవరిదని? ఆ వీడియో కూడా నా దగ్గర ఉంది, ఎవరికైనా మిత్రులు కావాలని నేను షేర్ చేస్తాను. మరి ఈవేళ అదే పవన్ కళ్యాణ్ గారు ఈ గంటా శ్రీనివాసరావు పోటీ చేసిన దగ్గర జన సైనికుల చేత పని చేయిస్తారా లేదా? ఒకప్పుడు ఆయనకి దెయ్యంలా కనబడిన వ్యక్తి ఈవేళ ఏమో దేవత ఎలా అయిపోతాడు ఆయన? దానికి పవన్ కళ్యాణ్ గారు, జన సైనికులు, జనసేన నాయకులు కూడా సమాధానం చెప్పాలి. ఎందుకంటే ప్రజలకు ఉపయోగపడిన నాయకుడు ఎందుకండి? ఎంతోమంది పలకులు మోస్తున్నారు పాపం. పలకీలు మోసి పలకి ఎక్కిన తర్వాత మోసేవాళ్ళని తన్ని తోసేస్తట్లాగా. రాజకీయంగా వచ్చినప్పుడు మాత్రం ఈ అధికారం అనేది బడుగు బలహీన వర్గాలకి, ఆ స్థానిక ప్రజలకే అందజేయవలసిన అవసరం అనేది ఉంది. దీని మీద ఇంకా రాబోతున్న రోజుల్లో మళ్ళీ మేము త్వరలో మూడు జిల్లాల్లో కూడా పర్యటిస్తాం. పర్యటించి ఎక్కడెక్కడైతే ఏ సామాజిక వర్గం ఎక్కువ ఉన్నారో అది ఏ పార్టీ వాళ్ళు ఇస్తే ఆ పార్టీకి అందరం పనిచేస్తాం. మా పార్టీలు ఏం లేవు, మేము పార్టీలకు అతీతమైన వ్యక్తులు. మేమేమల్ని సమాజము కులానికి సంబంధించిన వ్యక్తులు కానీ మేము పార్టీలకి రాజకీయాలకి అతీతమైన వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కడో ఒక నియోజకవర్గంలో ఎక్కువ మంది యాదవులు ఉన్నారు, అక్కడ వైసీపీ యాదవులకు ఇచ్చింది అనుకోండి, అందరం మేము వెళ్ళి పనిచేస్తాం. లేదు ఇంకో నియోజకవర్గంలో తూర్పు కాపు ఉన్నారు, అక్కడ తెలుగుదేశం ఇచ్చింది అనుకోండి, అక్కడికి వెళ్ళి పనిచేస్తాం. ఇంకో దగ్గర జనసేన, అక్కడ ఇంకొక కమ్యూనిటీకి ఇచ్చారనుకో, వెలమలకి ఇచ్చారనుకోండి, వెలమలకి వెళ్ళి మేము పనిచేస్తాం. అలా చేయడానికి మాకు ఏ రకమైన ఇబ్బంది లేదు. మేము అదే అవగాహనతో మేము ముందుకు వెళ్తున్నాం.